ఒక దేశం సాంకేతికంగా అభివృద్ధి చెందితే ఆర్థికంగా అభివృద్ధి చెందుతాయి. యూరప్, అమెరికా, దక్షిణ కొరియా, జపాన్ వంటి దేశాలు సాంకేతికంగా అభివృద్ధి చెందినవి కాబట్టే అవి ఆర్థికంగా కూడా టాప్లో ఉన్నాయి. ఇక టెక్నాలజీలో మొదటి నుంచి అమెరికాదే అగ్రస్థానం. కొత్త కొత్త ఆవిష్కరణలు అక్కడి నుంచే ప్రపంచ మార్కెట్లోకి వస్తాయి. అందుకే ఇది అగ్రరాజ్యంగా వర్ధిల్లుతోంది. అయితే ఇప్పుడు అమెరికా సాంకేతిక ఆధిపత్యాన్ని ఇప్పుడు చైనా సవాల్ చేస్తుంది. ఇప్పటికే చైనా అనేక రంగాల్లో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు చైనా పాలకులు సాంకేతిక రంగాన్ని ప్రధాన లక్ష్యంగా చేసుకున్నారు. రోజు రోజుకు కొత్త ఆవిష్కరణలతో ప్రపంచ మార్కెట్ను ఆశ్చర్యపరుస్తోంది. చైనా క్యాపిటల్ మార్కెట్లోనూ చైనా టెక్ కంటెంట్ వేగంగా వృద్ధి సాధిస్తోంది. ఎకనామిక్ డైలీ, గ్లోబ్ టైమ్స్ తాజా కథనాల ప్రకారం చైనా టెక్ కంటెంట్ ఆ దేశం మొత్తం క్యాపిటల్ మార్కెట్ పెట్టుబడిలో పన్నెండు పాయింట్ నలభై రెండు శాతం వాటాతో నూట ఏడు పాయింట్ ముప్పై రెండు ట్రిలియన్ యువాన్లకు ఎగబాకింది. ఇది పదిహేను పాయింట్ ఎనిమిది ట్రిలియన్ డాలర్లకు సమానం. ఈ ఏడాది ప్రారంభానికంటే ఇది మూడు శాతం పాయింట్లకు అధికం. అలాగే దేశ బ్యాంకింగ్ రంగాన్ని మించి ఎలక్ట్రానిక్స్ పరిశ్రమ అగ్రగామిగా ఎదుగుతోంది. దాంతో అమెరికా, ఇతర పాశ్చాత్య దేశాలకు చైనా ఎదుగుదల మింగుడు పడటం లేదు. అందుకే చైనా టెక్ ఆవిష్కరణను తక్కువ చేసి చూపుతున్నారు. లేనిపోని ఆందోళనను సృష్టిస్తున్నాయి. అయితే చైనా సాంకేతిక ఆవిష్కరణలు యావత్ ప్రపంచానికి ఉపయోగపడవే కానీ ఏమాత్రము ముప్పును కలిగించేవి కావని, అవి సమగ్ర సమృద్ధికి కొత్త శక్తిగా మారనున్నాయి. చైనా తన కొత్త పంచవర్ష ప్రణాళికలో సాంకేతిక ఆవిష్కరణను ప్రాధాన్యం తీసుకుంది. అధిక నాణ్యతతో కూడిన అభివృద్ధి దిశగా ముందుకెళ్తోంది. ఇక China Technology కేవలం ఉత్పత్తుల విక్రయమే కాదు, ప్రపంచవ్యాప్తంగా సమానమైన డిజిటల్ వృద్ధికి మౌలిక వసతులను ఏర్పరుస్తోంది. చైనా టెక్ పెట్టుబడులు పేద ప్రాంతాల్లో పరిశ్రమను విస్తరించింది, కొత్త ఉద్యోగాలు సృష్టిస్తున్నాయి. యూరప్లో పునరుత్పాదక శక్తి రంగంలో చైనా కంపెనీలు భారీగా పెట్టుబడులు పెట్టి స్థానిక టెక్నాలజీని వేగవంతం చేస్తున్నాయి. స్విస్ కంపెనీ ఏబీబీ చైనా భాగస్వామ్యం ద్వారా రూపొందించిన గ్రీన్ మైక్రోగ్రిడ్ యూరప్లో స్మార్ట్ ఎనర్జీ అభివృద్ధికి తోడ్పడుతోంది. చైనా సహకార ప్రాజెక్టులకు ఇది ఒక ఉదాహరణ. చైనా సాంకేతిక ఆవిష్కరణలు, సహకారం ప్రపంచ దేశాలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అంటే చైనా టెక్ ఎదుగుదల పాశ్చాత్య దేశాలు చెప్తున్నట్టుగా ప్రపంచానికి ముప్పు కానే కాదని విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి.